ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలను బీహారు నవంబర్లోనైనా డిసెంబర్లోనైనా ఎదుర్కోబోతుంది. దీనికి సంబంధించి కసరత్తు ప్రారంభించారు. మరి ఇప్పటికే తుది ఓటర్ల జాబితా విడుదల చేసింది ఎన్నికల సంఘం. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ అధికార పార్టీ జనతాదళ్, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఓటర్లపైన వరాల జల్లు అయితే కురిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ పరిస్థితుల్లో అక్కడ ఏర్పాట్లను పూర్తి చేస్తుంది కేంద్ర ఎన్నికల సంఘం. మరి ఇంతకు ముందు ఈవీఎం బ్యాలెట్ల పైన అభ్యర్థుల ఫోటోలు బ్లాక్ అండ్ వైట్లో ఉండటం వల్ల వారిని గుర్తించడం ఓటర్లకు కష్టతరమవుతుందని, ఎన్నికల చిహ్నాలు స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఫోటోల విషయంలో ఈ సమస్య ఎదురవుతుంది, సీరియల్ నంబర్ కూడా పెద్దదిగా ఉండాలి అనేటటువంటి అనేక సూచనలు వచ్చాయి. వాటన్నింటినీ కూడా మేము పరిగణలోనికి తీసుకొని మార్పులు చేస్తున్నాము. ఇకపై దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా సీరియల్ నంబరు ఫాంట్ పెద్దదిగా ఉంటుంది, అభ్యర్థుల ఫోటోలు రంగుల్లో ఉంటాయి అని చెప్పారు EC. ఈ మార్పులు మొదట బీహార్ నుంచి అమలవుతుంది, తర్వాత దేశవ్యాప్తంగా అమలుపరుస్తాము. పోలింగ్ స్టేషన్లోని పన్నెండు వందలకు మించి మందికి మించి ఓటర్లు ఉండకూడదు అని నిర్ణయించినట్లు EC చెప్తున్నారు. మరి బూత్ స్థాయి అధికారులను గుర్తించడానికి ఐడి కార్డులు ఉపయోగపడతాయని, వారికి ఐడి కార్డులు ఇస్తామని చెప్తున్నారు. అయితే మొబైల్ ఫోన్లను బూత్ బయటే జమ చేయాల్సి ఉంది వాళ్ళు. ఈ ప్రక్రియ బీహార్ అంతటా కూడా అమలవుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్లో వంద శాతం వెబ్ కాస్టింగ్తో కవర్ చేస్తామని జ్ఞానేశ్వర్ కుమార్ EC చెప్తున్నారు. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు నవంబర్లో ఇరవై రెండులోగా పూర్తవుతాయని, ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ గడువులోగా పూర్తయిందని ప్రకటించారు. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు ఎస్టీలు, ముప్పై ఎనిమిది ఎస్సీలకు కేటాయించినట్లు వివరించారు. సోషల్ మీడియాపై నిఘా ఉండాల్సిన అవసరం ఉందని సిఈసి చెప్పారు. దాదాపుగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన తప్పుడు సమాచారం పోస్ట్ కాకుండా గట్టి పరి గట్టి పర్యవేక్షించాలని, ఈ దిశగా కొన్ని చర్యలు తీసుకుంటామని వ్యాఖ్యానించారు. B J P, Congress, J D U, R J D, C P I M L, అలాగే liberation, C P I M, C P I Lok Jana Lok Janshakti party, Bahujan Samaj party, Aam Aadmi వంటి పార్టీ వంటి ప్రధాన రాజకీయ పార్టీ ప్రతినిధులు చర్చ వారితో చర్చలు జరిపామని EC చెప్తున్నటువంటిది. నమస్తే.